లంచాలకు తావులేని వ్యవస్థ ద్వారా లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందిస్తున్నామని ఏపీ సీఎం జగన్ అన్నారు. పథకాల అమలులో ఎలాంటి వివక్ష లేకుండా పారదర్శకంగా అందిస్తున్నామని చెప్పారు. వెనుకబడిన కులాలు, వర్గాలను వెన్నెముక కులాలుగా మార్చుతామన్న హామీని నిలబెట్టుకుంటున్నామని తెలిపారు. మూడేళ్లలో నవరత్నాలులోని ప్రతి పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేశామని పేర్కొన్నారు. జగనన్న చేదోడు మూడో విడత నిధులను గుంటూరు జిల్లా వినుకొండలో బటన్ నొక్కి లబ్ధిదారుల అకౌంట్లలో సీఎం జమ చేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి ఎంతో మేలు జరుగుతోందని సీఎం జగన్మోహన్ రెడ్డి తెలిపారు. దేశంలోనే ఏపీ ఆదర్శంగా నిలిచిందని గుర్తు చేశారు. ఇప్పటి వరకు మూడు విడతల్లో తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలను జగనన్న చేదోడు కింద లబ్ధిదారులకు అందించామని వెల్లడించారు సీఎం జగన్.
వెనకబడిన వర్గాలను కానీ ఈ వెనకబడిన కులాల్ని వెన్నెముక కులాలుగా మారుస్తాము అని చెప్పి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో నవరత్నాల్లోని ప్రతి పథకాన్ని, సంక్షేమ పథకాలలో ప్రతి పథకాన్ని ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క బీసీ కుటుంబానికి, ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఎస్సీ కుటుంబానికి, ఈ రాష్ట్రంలోని ప్రతి ఎస్టీ కుటుంబానికి, ఈ రాష్ట్రంలోని ప్రతి మైనారిటీ కుటుంబానికి, ఈ రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబానికి మేలు చేసేలా మనందరి ప్రభుత్వం ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో అడుగులు ముందుకు వేస్తూ వచ్చింది. ఇచ్చిన మాటను అమలు చేసే విషయంలోనే భాగంగానే ఈరోజు ఇక్కడ సొంత షాపు ఉన్న ప్రతి రజక సోదరుడికి, ప్రతి నాయీ బ్రాహ్మణునికి, ప్రతి దర్జీ అన్నదమ్ములకు, అక్క చెల్లెమ్మలకు సొంత షాపు ఉన్న